నమస్కారం. సాధనా కార్యక్రమానికి స్వాగతం. బిలహరి రాగంలో రారవేణు గోపాబాల అనే సాహిత్యం ఉన్న స్వరజతిని పాడుకుంటున్నాం. ముందుగా స్వరం పాడుకుంటున్నాం. స్వరంలో పల్లవి ఒక చరణం ఇంతకుముందు వీడియోలో పాడుకున్నాం. దాని కంటిన్యూషన్గా మిగిలిన చరణాల యొక్క స్వరం కూడా చూద్దాం. ఆది తాళం ఇది పై కాలంలో పాడుతున్నాం. 4 అక్షరాలకి ఒక దెబ్బ చొప్పున ఆది తాళం వేసుకుంటాం. సా పా సా పా సా సా రి గ ప ద సా సా ని ద ప మ గ రి సా. అది బిలహరి రాగం మూర్ఛిలో నిన్న పాడుకున్న పల్లవిని చరణాన్ని ఒకసారి మళ్ళీ పాడుతున్నా. సారి సారి గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద స. అది పల్లవి. సారి గ ప మా గ ప ద రి స ని ద ప మ గ రి. అది ఫస్ట్ చరణం. ప్రతి చరణానికి మళ్ళీ పల్లవి రిపీట్ చేసుకుంటాం అన్నమాట. సారి గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద స. ఇప్పుడు సెకండ్ చరణం పాడుకుందాం.
సా సా రి గ గ గ రి గ ప ప ప ప ప the the ప సా స స స గ రి స ని ని ద ప ప ద ప మ గ గ రి గ ప మ గ రి స రి గ. అది సెకండ్ చరణం. ఒకసారి మళ్ళీ పాడుతున్నాను. సారి 3, సాగా సారి 4 లెటర్స్. సారి గ గ గ గ గ గ, అది 4 లెటర్స్. సారి గ గ గ గ రి గ గ గ గ, అది 4 లెటర్స్. ఆ రి గ అంటే మొత్తం 6 అన్నమాట. గాలు గ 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 రి గ రి గ లాస్ట్కి వస్తుంది. సా రి గ గ గ గ గ రి గ ప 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 అంటే 4 లెటర్. పా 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 అట్లా పా ప ప ప పా అది కూడా 6. పా పా ద ప లాస్ట్లో పా ద ప ఆ ద ప అక్కడికి వస్తుంది. పా ద ప సా స స స గరి స ని ని ద ప సా స స స గరి స ని సా సా స స స గరి స ని ని ద ప ప ద ప మ గ గ రి గ ప మ గ రి స రి గ. అది తాళం. నోట్స్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది తాళం కూడా. నేను నోట్స్ ఫోటో పెడుతున్నాను కాబట్టి మీరు చూసుకోవచ్చు. అది సెకండ్ చరణం. ఒకసారి మళ్ళీ పాడుతున్నాను. సా రి గ గ గ గ రి గ ప ప ప ప ప ద ప సా స సా స గ రి స ని ని ద ప ప ద ప మ గ గ రి గ ప మ గ రి స రి గ స రి గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద స. అది పల్లవి. ప్రతి చరణానికి ఒకసారి పల్లవి రిపీట్ చేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ చరణం. ప ప ప రి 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 గ ప మ గ గ గ ప మ గ మ గ రి స రి గ రి స స రి స ని ద స మ గ రి గ ప ద ప ద రి స రి స ని ద ప మ గ రి. అది థర్డ్ చరణం. ప ప ప మళ్ళీ మళ్ళీ పాడుతున్నాను. ప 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 4. ప ప ప రి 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 ప ప ప రి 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 గ ప మ గ గ. అది 4. ఒక 4 గాలన్నమాట. గ ప మ గ గ గ ప మ గ మ గ రి స రి గ రి స సా 4 సార్లు. రి స ని ద సా 4 సార్లు. మళ్ళీ మా గ రి గ ప 4 పాలు. ద ప ద రి సా రి స ని ద ప మ గ రి స రి గ ప అని వస్తుంది. ఇది ఎంత అందమైన రచన చూడండి. ఒక రకం రిథమ్ వస్తూ ఉంటుంది, ఆటోమేటిక్గా డ్యాన్స్ చేద్దాం అనే ఫీల్ వస్తుంది. ప ప ప రి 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 గ ప మ గ గ గ ప మ గ మ గ రి స రి గ రి స స రి స ని ద స మ గ రి గ ప ద ప ద రి స రి స ని ద ప మ గ రి. అదే ప ప ప రి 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 గ ప మ గ గ గ ప మ గ మ గ రి స రి గ రి స స రి స ని ద స మ గ రి గ ప ద ప ద రి స రి స ని ద ప మ గ రి స రి గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద స. అది థర్డ్ చరణం. ఇంకొక చరణం ఉంది, ఆ స్వరం పాడుకుని రేపు సాహిత్యం కూడా పాడుకుందాం. శ్రీ గురుభ్యో నమః.